నమస్తే, the 9 news కి స్వాగతం. టీచర్ లేక గిరిజన విద్యార్థులు గ్రామంలోనూ కొండ కోనల్లోనూ విచ్చలవిడిగా ఆటలాడుకునే పరిస్థితి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం మారుమూల గిరిజన నయా పంచాయతీ పరిధిలో దేరుపాడు అనే గ్రామంలో 35 కుటుంబాల గిరిజన ప్రజలు జీవిస్తున్నారు. ఈ గ్రామంలో గిరిజన సంక్షేమ ప్రభుత్వ పాఠశాల పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో నుండి గతంలో ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ గ్రామంలో 3వ తరగతి నుండి 5వ తరగతి వరకు సుమారు 25 మంది విద్యార్థులు ఈ గ్రామంలో చదువుతూ ఉన్నారు. వేసవి సెలవులు అనంతరం ఓపెనింగ్ రోజు టీచర్ ఆదినారాయణ గారు వచ్చి ఒక 5 మంది పిల్లలను జాయిన్ చేసుకుని బదిలీపై వెళ్లిపోయారు. ఇంతవరకు ఏ ఉపాధ్యాయుడు ఆ గ్రామానికి రాకపోవడంతో గిరిజన విద్యార్థులు చదువులేక గ్రామం చుట్టూ కొండ ప్రాంతం చుట్టూ తిరిగే పరిస్థితి ఉందని గ్రామానికి చెందిన తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంటే స్కూల్ ఓపెనింగ్ అయ్యి చాలా రోజులు అయ్యింది, కానీ ఇంకా టీచర్స్ ఎవరు రాలేదు. ఇలాగే మేము కూర్చోబెట్టాం కానీ పిల్లలు అసలు కూర్చోట్లేదండి. స్కూల్ అయితే ఉంది కానీ టీచర్స్ ఎవరు లేరు, పిల్లలు చదవట్లేదు అనమాట. ఒరే శ్రీరామ్గా లేదు, రావట్లేదు. ఇన్ని రోజులు అయింది సార్ ఎవరు రావట్లేదండి. పిల్లల పరిస్థితి ఇది. దేర్పడి విలేజ్ అండి.
కొమరాడ మండలం నయా పంచాయతీ దేరుపాడు గ్రామం అండి. అది మారుమూల గిరిజన గ్రామం. ఆ గ్రామంలో సుమారు 35 మంది గిరిజన విద్యార్థులు ఉన్నారు. దీనికి సంబంధించి పార్వతీపురం ఐటీడీఏ సంబంధించి గిరిజన సంక్షేమ ప్రభుత్వ పాఠశాల అనేది నియమించారు. ఈ పాఠశాలలో కొంతవరకు 35 మంది విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు చదువుతున్న నేపథ్యంలో వేసవికాలం వచ్చిన నేపథ్యంలో వేసవికాలం అయిపోయిన తర్వాత స్కూల్ సెలవులు అయిపోయిన తర్వాత రిఓపెనింగ్ రోజు ఒక మేసర్ వచ్చారు. ఆయన వచ్చి ఒక నలుగురు జాయిన్ చేసి వెళ్ళిపోయారు తప్ప ఇంతవరకు ఒక్క మేసర్ కూడా రాని పరిస్థితి ఉంది. ఆయన బదిలీపై వెళ్ళిపోయారని చెప్పారని చెప్పి ఆ ఊరికి సంబంధించి ముసిరి, ఇమరక ముసిరి, ఇమరక శ్రీనివాసరావు, ఇమరక తవిటమ్మ అనే వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈరోజు ఇన్ని రోజులుగా ఆ స్కూల్కి ఉపాధ్యాయులు లేకపోవడం వల్ల ఆ గిరిజన విద్యార్థులు గ్రామంలో తిరుగుతో పాటు కొండ ప్రాంతంలో తిరిగే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో విద్యార్థులు ఒక పక్క విద్యార్థులకు చదువు లేక ఇంకొక పక్క ఏమవుతారనే బాధతో ఈరోజు గిరిజన విద్యార్థులు ఉండే పరిస్థితి ఉంది.